అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద కళ్ళు వేసి మీకు నరదృష్టి పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీరు మాత్రం ఈరోజు మీరు నరదృష్టిని తప్పించుకోవడానికి దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకైతే ఈరోజు మీరు ఒక చిన్ని మట్టి కుండను తీసుకోవాలి. ఆ మట్టి కుండలో నిండుగా పెద్ద ఉప్పునైతే వేసుకోవాలి. పెద్ద ఉప్పు ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు, బయట నుండి కొని తెచ్చుకోవాలి. అప్పుడే ఈ నిండుగా వేసుకున్న తర్వాత దాని మీద చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి 5 గరుడముఖ కాయలను వాటిలో వేసి 11 నల్ల మిరియాలను వేయాలి. ఆ తర్వాత ఆ యొక్క మట్టి కుండను పసుపు రంగు వస్త్రంతో కట్టివేయాలి గట్టిగా. ఆ వస్త్రం కూడా కొత్తది కొని తెచ్చుకోవాలి, ఇంట్లో ఏమన్నా ఉంటే కూడా ఉపయోగించకూడదు. ఆ తర్వాత గట్టిగా కట్టేసి ఆ కుండను పూజ గదిలో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టాలి. ఆ తర్వాత మరి దాని ముందు ఆవాల నూనెతోటి దీపం వెలిగించాలి, 3 వత్తులు పెట్టి. ఆ వత్తులు కూడా తూర్పు ముఖంగా వెలుగుతున్నట్లుగా మీరు శ్రద్ధ తీసుకోవాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఖచ్చితంగా నరదృష్టి అనేది తొలగించబడుతుంది, అన్ని రకాలుగా మేలు కలుగుతుంది. ఏ విధమైనటువంటి కీడు అనేది మీకు దరి చేరదు. ఇక మీకు శత్రుల నుంచి కూడా హాని కలగకుండా ఉంటుంది, శత్రు నివారణ జరుగుతుంది. ముఖ్యంగా అప్పుల సమస్య తీరిపోతుంది. ఆ తర్వాత విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే చదువులలో ఆటంకాలు ఉంటాయో వాటిని తొలగించుకోగల సామర్థ్యాన్ని పొందడం అనేది జరుగుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా బయటకు తొలగించబడతాయి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ యొక్క మట్టి కుండను తీసుకుని వెళ్ళి చక్కగా మరి ఉదయం రాత్రిపూట పరిహారం చేసి సూర్యుడు రాక మునిపే ఈ యొక్క మట్టి కుండను దీపం కొండెక్కిన దీపాన్ని తొలగించేసి ఆ మట్టి కుండను తీసుకుని వెళ్ళి మరి ప్రవహించేటటువంటి నీటిలో వేసేయాలి. ఈ విధంగా చేసినట్లయితే గనక మీకు అన్ని దోషాలు తొలగించబడతాయి, మీకు చక్కగా శుభదినంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎవరి వల్ల కూడా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా మరి ఉంటుంది. అయితే మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు రాశివారు మాత్రము తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం కూడా తీసుకోవడం చాలా అవసరం. గొప్ప సంపదను సొంతం చేసుకునే అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. సృజనాత్మకతగా పనులు చేయగల సమయంగా ఉంటుంది. మరియు ఈరోజు బంధుమిత్రులతోటి మంచి సమయం గడుపుతారు. విందు వినోద కార్యక్రమాలకు హాజరవుతారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. ఆమె యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి.
నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. పనిలో జాగ్రత్త వహించాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా అనిపిస్తున్నది. విదేశాలకు సంబంధించినటువంటి పనులలో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. భావోద్వేగాలను నిర్ణయించడం అనుకోవాలి. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారో అటువంటి వారికి పెద్దల అనుమతి లభించే అవకాశం ఉంది. పెద్దల యొక్క అనుమతి తప్పకుండా వారికి అందుతుంది. మరియు ఈరోజు ఈ రాశుల్లో మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మరికొన్ని విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు దరిచేరకుండా చూసుకోవాలి. కీర్తి, సంపద, ఆరోగ్యము ఈరోజు లభించబోతున్నాయి. ముఖ్యంగా కెరీర్లో మంచి అవకాశాలు, పారితోషికం పెరుగుదల, ఆస్తి లాభాలు చేకూరే అవకాశం కూడా ఉంది. బిజినెస్ చేస్తున్న వారికి అనుకూలమైన ఒప్పందాలు కూడా లభించబోతున్నాయి. కొంతకాలముగా ఎదురవుతున్న అనారోగ్య సమస్యలు కాస్త తగ్గుముఖం పడతాయి. ఈరోజు ఖర్చులు అయితే పెరుగుతాయి. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు వాటిలో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. ప్రయాణాలు కొంతమందికి కొన్ని ప్రయాణాలు వాయిదా వేస్తేనే మంచిది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే లక్షణాలు కనిపిస్తున్నాయి. తోబుట్టువులతోటి సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. ప్రయాణాలు వాయిదా పడవచ్చు. చేసే పనులలో ఆటంకాలు కొన్ని ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రం ఈరోజు యోగా, వ్యాయామం చేయాలి, మందులను సేకరించాలి. మరి ఈరోజు కుటుంబ శ్రేయస్సు మరియు ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగం, ప్రమోషన్, విదేశీ ప్రయాణ అవకాశాలు వంటి విషయాల్లో మాత్రం చాలా బాగా అదృష్టం కలిసి వచ్చే విధంగానే ఉంది. ఎదురవుతున్నటువంటి సమస్యలు మాత్రం పరిష్కార దిశగా సాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఒత్తిడి ఉద్యోగంలో మరి ఒత్తిడి అనేది ఉంటుంది. ఆ ఒత్తిడిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. అనవసరమైన ఖర్చులు పెరిగే సూచనలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. విద్యార్థులు, ఉద్యోగస్తులు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం చాలా అవసరం. ఆరోగ్యపరమైన చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారకముందే జాగ్రత్త పడాల్సి ఉంటుంది. పని ఒత్తిడిని తగ్గించుకోవడము, ఆర్థిక వ్యవహారాల్లో సుస్థిరత కోసము ముందస్తు ప్రణాళికలు వేయటం అనేది చాలా మంచిది ఈరోజు. మరి ఈరోజు చూసినట్లయితే గనక సంతృప్తిని పెంచుకునే దిశగా అడుగులు వేయటం అనేది, ఒత్తిడిని తగ్గించే మార్గాలు అన్వేషించటం అనేది రాశి వారికి చెప్పదగిన సూచన. వ్యక్తిగత సంబంధాలను ప్రభావితం చేసే విషయాలలో మీరు శ్రద్ధ పెడుతూ ఉంటారు. జీవిత భాగస్వామి తోటి మీరు అనుకూలమైన ప్రవర్తనను కలిగి ఉండాలి. వివాహ జీవితాన్ని, వ్యక్తిగత సంబంధాలను ప్రభావితం చేసే సూచనలు ఎక్కువగా ఉన్నాయి ఈరోజు. మరి వివాహంలో మాత్రం సంతోషం అనేది, వివాహ జీవితంలో సంతోషం అనేది రాబోతుంది.
శత్రువుల వల్ల ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వ్యవహారాల్లో ఒడిదుడుకులు కొన్ని ఎదురవుతాయి. అయితే వాటిని నిరోధించుకునే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక పిల్లల వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే లక్షణాలు అయితే మరి కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు కొత్త విజయాలను సాధించడం కూడా జరుగుతుంది. అనుకున్న పనులు సాఫీగా పూర్తవుతాయి. కొత్త అవకాశాలు లభించడంతో పాటు ప్రాముఖ్యత లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టిన వారికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అనుకున్న పనులు సాఫీగా పూర్తవుతాయి ఖచ్చితంగా. ఈరోజు ఈ రాశి వాళ్ళ ఉద్యోగంలో కొన్ని అడ్డంకులు, అపోహలు, ఉత్కంఠ వాతావరణము లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది అసూయతో ఆ పనులు చెడగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ యొక్క రాశి వారికి గ్రహాలను బట్టి చూసినట్లయితే గనక మరి ముఖ్యంగా మెదడు, నరాల సంబంధిత సమస్యలు, ఒత్తిడి, నిద్రలేమి తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈరోజు ఒత్తిడిని తగ్గించుకుంట కొరకు శాంతి సహనం పాటించటం చాలా అవసరము. మరియు ఈరోజు ధ్యానము, యోగా చేయటం వలన మరియు మానసిక ఒత్తిడి అనేది తొలగించబడుతుంది. మీకు ఆరోగ్యం కూడా మెరుగుదల రావడం అనేది జరుగుతుంది. ఉద్యోగ జీవితం కూడా మరి ఈ రోజు మెరుగ్గా అనిపిస్తుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కూడా చేకూరుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.